ఒక పట్టణంలో చదువుతున్న చిన్న విద్యార్థి రాహుల్ ఎప్పుడూ భయంతో ఉండేవాడు. పరీక్షలలో విఫలమవుతానేమో, స్నేహితులు ఎగతాళి చేస్తారేమో అనే ఆందోళనతో రోజూ కన్నీళ్లు పెడుతుండేవాడు. ఒకరోజు అతని సండే స్కూల్ టీచర్ అతనికి ఒక వాక్యాన్ని నేర్పాడు. యెహోవా నా శైలము, నా కోట, నా విడిపింపువాడు, నా దేవుడు, నేను అతనిలో ఆశ్రయించువాడు, నా గడ్డ, నా రక్షణ కొమ్ము, నా గోపురము. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనము. రాహుల్ ఆ వాక్యాన్ని ప్రతిరోజూ ప్రార్థనలో చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ప్రభువా, నువ్వే నా బలము, నువ్వే నా రక్షకుడు అని నమ్మి చదవడం మొదలుపెట్టాడు. తర్వాత జరిగిన పరీక్షల్లో అతను మంచి మార్కులు సాధించాడు. భయం మాయమై ధైర్యం కలిగింది. ఇక రాహుల్ గ్రహించాడు, మన బలం కాదు, దేవుని బలమే మనకు నిజమైన ఆశ్రయం. ఆయననే మన శైలం, మన కోట. మన నేర్చుకోవాల్సింది, దేవుడు మన జీవితంలో కష్టాలు, శత్రువులు, ప్రమాదాల నుండి రక్షించే భరోసా స్థానమని. ఆయనమీద నమ్మకముంచితే మనం ఎప్పుడూ సురక్షితులము అని.